అందరికీ నమస్కారం. ఈరోజు మన భారతదేశంలో మన టాలీవుడ్ అంత వరస్ట్ ఇండస్ట్రీ ఒకటి ఉన్నదండి. నేను చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా ఈ మాట. ఎందుకంటే మిగతా సినీ ఇండస్ట్రీలలో అక్కడ ఉన్నటువంటి ప్రతిభా పాటవాలని ప్రోత్సహించే వాళ్ళు ఎక్కువ ఉంటారు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
And కవులు, కళాకారులు అన్నప్పుడు వారిని గుర్తించి కలకాలం ప్రజల గుండెల్లో వారిని ఉంచేలాగా వారు కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తారు. అంటే విగ్రహాలు ప్రతిష్టాపన చేయటం, కొన్ని కొన్ని అవార్డులు వాళ్ళ పేర్లు పెడతాం, కొన్నిటికి సంబంధించేసి కొన్ని రోడ్లకి పేర్లు పెడతారు. లైక్ ఇలా మన దగ్గర మాత్రము కేవలం అతి కొద్ది మంది మాత్రమే వాళ్ళు, వాళ్ళ కుటుంబం వాళ్ళు, వాళ్ళ బంధువులు అంతే. ఇక మిగతా వాళ్ళు ఎంత పెద్ద తోపులు తురుములు అయినా సరే పట్టించుకోరు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విషయంలో ఈరోజు తెలుగు సినీ పరిశ్రమ వ్యవహరిస్తున్న విధానం ఎంత ఘోరంగా ఉందంటే నాకైతే అసలు ఆయన పాట పాడందే పాట లేదు అన్నట్టుగా తెలుగు సినీ హీరోల యొక్క సూపర్ హిట్ పాటలు ఉన్నాయి. తెలుగు సినీ సూపర్ హీరోలు అన్నప్పుడు ఈ తరం వాళ్ళని తీసుకోండి, మన చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్, మోహన్ బాబు, ఇక ఆ తర్వాత ఇక చాలామంది. సో వీళ్ళల్లో ఈవెన్ మన పవన్ కళ్యాణ్ సైతం, జూనియర్ ఎన్టీఆర్ సైతం. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఆబాల గోపాలం అంతా కూడా ఈ బాలసుబ్రహ్మణ్యం పేరు తలవగానే ఆహా ఓహో అంటూ కేరింతలతో డ్యాన్స్ చేస్తారు, మనోడ్రా అని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటారు. అటువంటి అతనికి సంబంధించి ఈరోజు సోషల్ మీడియాలో తెలంగాణ పేరుతున్నటువంటి కొంతమంది కొంతమంది అండ్ బయట రవీంద్ర భారతి దగ్గర ఇంకొంతమంది వాళ్ళు చేస్తున్న హడావుడి చూసి ఒక్క మాట ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా రెస్పాండ్ అవ్వాలి. నేను మరలా చెప్తున్నా, ఏ అటుగా రెస్పాండ్ అవుతారా అని అనొచ్చు, ఎస్ రెస్పాండ్ కాదు. కానీ బాలసుబ్రహ్మణ్యం ఒక తెలుగువాడు, ఒక ఆంధ్రుడు, ఒక నెల్లూరుడు అన్నట్టు చూద్దామా? బాలసుబ్రహ్మణ్యం ఈ భారతదేశం మొత్తం కూడా గర్వించదగినటువంటి గాన గంధర్వుడు అని చెప్పేసి మాట్లాడుకుందామా? గాన గంధర్వుడా కాదు. తమిళనాడులో ఈయన పేరు మీద అవార్డులు ఉన్నాయి. కర్ణాటకలో బాలసుబ్రహ్మణ్యం పేరు మీద కొన్ని వీధులకు పేర్లు ఉన్నాయి, కొన్ని హాల్స్ ఉంటాయి చూసారా, ఎలా చెప్పాలి, ఆడిటోరియంస్, వాటి పేర్లు ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే బాలసుబ్రహ్మణ్యానికి కర్ణాటక వాళ్ళు, తమిళం వాళ్ళు ఇచ్చినటువంటి గుర్తింపు కూడా మన తెలుగు వాళ్ళు ఇచ్చుకోవాలి. ఆయన పుట్టింది ఆంధ్రాలో అయినా నిత్యం అన్నప్పుడు అటు తమిళంలో, కన్నడంలో, తెలుగులో అసలు ఎక్కడో చోట కనిపిస్తూనే ఉంటాడు, వినిపిస్తూనే ఉంటాడు. అటువంటి మనిషిని ఎలా ఓ గుంటూరు ఏమంటారా నెల్లూరు జిల్లా వాడు ఆంధ్రుడు అని ఎలా అంటారు అసలు?
ఒక్కళ్ళంటే ఒక్కళ్ళన్నా జస్ట్ ఒక పోస్ట్ ఎందుకు సినీ హీరోలు పెట్టలేకపోతున్నారు? ఆయా సినీ హీరోలకి అభిమానులు ఉంటారు కదా, ఆ అభిమానులు వన్స్ ఆ సినీ హీరో స్టేట్మెంట్ ఇస్తే ఆటోమేటిక్ వీళ్ళు కూడా క్రాస్ చెక్ చేసుకున్నప్పుడు అరే నిజమే కదా, బాలసుబ్రహ్మణ్యం పాటలు లేకుండా మనం తెలుగు సినీ సంగీతాన్ని ఊహించగలమా? అండ్ బాలసుబ్రహ్మణ్యం సినిమా పాటలు లేకుండా మన ఇంటి దగ్గర దావత్ చేయగలమా? బాలసుబ్రహ్మణ్యం సినీ పాటలు లేకుండా మనం రేడియో వినగలమా? ఈవెన్ మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు బాలసుబ్రహ్మణ్యం సినీ పాట అన్నప్పుడు ఎందుకు అంత ఉత్సాహం చూపెడతారు? అర్థం చేసుకోవాలి కదా. ఆయన నిజంగా తెలంగాణ ఉద్యమం అప్పుడు పాట పాడనన్నాడా లేదా ఎవరికీ తెలియదు. అవును, ఆయన పాడనని ఎవరితో అంటున్నారో ఆ సందర్భం చెప్పట్లేదు. వాస్తవానికి బాలసుబ్రహ్మణ్యం అనబడే ఓ వ్యక్తి, ఆయన ప్యూర్ కమర్షియల్. ఓపెన్గా అంటే ఈ మాట ఎంత కమర్షియల్ అంటే అతను హిందువు, అట్ the same time భక్తి అన్నప్పుడు ఫస్ట్ ప్లేస్లో ఉంటాడు. ఆయన పాడినటువంటి క్రైస్తవ పాటలు అన్నీ నీకు క్రైస్తవ మత ప్రచారానికి భయంకరంగా హెల్ప్ అయిన బాలసుబ్రహ్మణ్యం యొక్క పాటలు. అవునా కదా? క్రాస్ చెక్ చేసుకోండి. ఎలా పాడాడు మరి కమర్షియల్ కాబట్టి. అండ్ పాడుతా తీయని ఒక పాట ద్వారా, మీన్ ఆ కార్యక్రమం ద్వారా కొన్ని వందల మంది సింగర్లను వెలుగులోకి తీసుకొచ్చున్నాడు. అండ్ ఎన్నో రకాల ప్రోగ్రాంలకి అది కీలకమైంది. అండ్ సంగీతాన్ని సంగీత దర్శకులు కావచ్చు, సాహిత్యం అన్నప్పుడు రాసిన రచయితల విషయంలో కావచ్చు, ఈ తరానికైనా ఆ తరానికైనా ఏ తరానికైనా సరే తెలుగును పరిచయం చేసి తెలుగులో ఉన్నటువంటి ఆ మాధుర్యాన్ని అందరికీ వినిపించినటువంటి గొప్ప వ్యక్తి బాలసుబ్రహ్మణ్యం. అటువంటి వ్యక్తి గురించి ఒక చిన్న మాట అనటానికి, అరే బాలసుబ్రహ్మణ్యం ఆంధ్రవాడయ్యా, ఎందుకు మీరు అలా ఆయన్ని ఆంధ్రుడు అని అంటారు అని అసలు అనలేకపోయారే. ఒక్కలంటే ఒకళ్ళ పోస్ట్ పెట్టారు మీరు చెప్పండి. చాలా అంటే చాలా బాధ వస్తుంది నాకు ఈరోజు. ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన మోసం చేస్తూనే ఉన్నారు ఈ తెలుగు సినీ స్టార్ హీరోలు. ఏ రకంగా మోసం చేస్తున్నారు? బాలసుబ్రహ్మణ్యమా, ఆయన మాకు తెలియదు, బాలసుబ్రహ్మణ్యం విగ్రహం రవీంద్ర భారతిలో పెడుతున్నారా, ఎవరు వచ్చి అడ్డుకున్నారా, అయితే మాకేంటి? ఆయన బామ్మర్ది శుభలేఖ సుధాకరు ఆయన వెళ్ళి ఆ కార్యక్రమానికి వాళ్ళని వెళ్ళి పిలుస్తూ ఉన్నాడు. క్రాస్ చెక్ చేస్తే అది ప్రభుత్వ కార్యక్రమం. ప్రభుత్వ కార్యక్రమానికి సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈయన పిలవాలి. బట్ వాళ్ళు కూడా ఏమనుకుంటున్నారు, బాలసుబ్రహ్మణ్యాన్ని ఆంధ్రుడు అని చెప్పేసి మనల్ని ఇక్కడ వాళ్ళు అనుకుంటున్నారు. ఈ మూమెంట్లో మనం వెళ్ళొద్దులే, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పంపిద్దామని చెప్పేసి అలా పంపించేస్తున్నారు. రవీంద్ర భారతిలో రేపు బాలసుబ్రహ్మణ్యానికి సంబంధించి విగ్రహ ప్రతిష్ఠ ఏదైతే ఉందో జయంతి సందర్భంగా ప్రతిష్ఠించబోతున్నారు, అది ప్రభుత్వ కార్యక్రమం. బట్ దాని దగ్గరుండి అన్ని చూసుకుంటూ ఉన్నది శుభలేఖ సుధాకరు, ఆయన బాలసుబ్రహ్మణ్యం యొక్క భావమరిది, సింగర్ శైలజ గారి యొక్క భర్త. సో తెలంగాణ ప్రభుత్వం తప్పు చేస్తుందంటే ఓ రకం వాళ్ళు మౌనంగా ఉండటం అన్నది తదే. సినీ స్టార్ హీరోలు మౌనంగా ఉండి తప్పు చేస్తున్నట్టు తప్పు రకం మోసమే చేస్తున్నారు.
బాలసుబ్రహ్మణ్యం పాటలు లేకుండా ఏ తెలుగు ఏ తెలుగు సినీ స్టార్ హీరో మీకు కనపడుతున్నాడో మీరు చెప్పండి చాలు. ఎన్నెన్ని పాటలే అండి, ఎన్నెన్ని పాటలు అసలు. మాసు, క్లాసు, మ్యూజికల్, శాస్త్రీయం, అద్భుతమైనటువంటి పాటలు. ఈ పాటల వల్ల వారి యొక్క హావభావాలతో అవార్డులు పొందినటువంటి హీరోలు ఎంతమంది. ఆ పాటలలో వారి యొక్క హావభావాలను చూసి వాళ్ళే పాడుతారని చెప్పేసి భ్రమపడ్డటువంటి తెలుగు వాళ్ళు ఎంతమంది. తన పాటతో సినిమాని సైతం సూపర్ హిట్గా నిలిపేటువంటి బాలసుబ్రహ్మణ్యానికి ఈరోజు ఈ తెలుగు సినీ హీరోలు, తెలుగు సినీ పెద్దలు, తెలుగు సినీ పరిశ్రమ ఇచ్చింది ఏంటంటే మౌనం అనే ఒక బహుమతి. ఆ మౌనాన్ని చూసి ఇంకా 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 చెలరేగిపోతూనే ఉన్నారు. బాలసుబ్రహ్మణ్యం ఆంధ్రోడ్రా ఆంధ్రోడ్రా అంటూ. ఎవరు ఆంధ్రోడు, ఎవరు తెలంగాణ, ఎవరు తమిళం, ఎవరు కన్నడం? బాలసుబ్రహ్మణ్యం భారతీయుడు, గాన గంధర్వుడు రా బాబు.